ఒప్పందం ప్రకారం ఐదు వందల మంది మత్స్యకారులకు ఫార్మాసిటీలో ఉద్యోగాలు ఇవ్వాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు గురువారం మత్స్యకారుల ఉత్యాలమ్మ పాలనలో సమావేశమయ్యారు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఫార్మాసిటీని ముట్టడిస్తామని హెచ్చరించారు

ఉద్యోగాలు ఇవ్వాలి ఫార్మాసి మత్స్యకారులకు ఉద్యోగం ఇవ్వాలి ఉద్యోగాలు పార్మాసి మండి వైకిరే ఫార్మసి మండి వైకిరే सत चले वारार तिरताम सत चले तिरताम वारार तिरताम सत चले तिरताम वारार तिरताम सत चले तिरताम राम की मंधुबाई के लिए सत चले सत चले राम की मंधुबाई के लिए सत चले सत चले राम की मंधुबाई के लिए सत चले सत चले फार्मासिडी मंधुबाई के लिए सत चले सत चले एक्शन में फार्मासिडी मंधुबाई पैकेजिंग वाली वारार तिरताम एक्शन में फार्मासिडी मंधुबाई पैकेजिंग वाली एक्शन में पैकेजिंग ఫార్మార్వాలి తక్షణమే ఫార్మా పోలీసు రామా పోలీసులో పోలీసులో ఆపలి ఫార్మా పెద్ద జనాలు ఆపనే ఫార్మా పెద్ద జనాలు మంచి సంబంధనం మంచి సంబంధం రామ్కి పాలన మత్స్యకారులు కాపాడాలి రామకి పోలీసుల బాగుంటుంది మత్స్యకారులు కాపాడాలి పొల్యూషన్ పోలీసుల బాగుండే మత్స్యకారులు కాపాడాలి ತುಂಬ <muchas> <muchas>